భలే మంచి రోజు పసందైన రోజు వసంతాలు పూచే నేటి రోజు ఈ పాట ఎందుకు పాడుతున్నానంటే మరి ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నాం మరి కాదంబరి అనే నటిని అతి దారుణంగా మరి ఒక నాయకుడి కోరిక తీర్చడం కోసం అంటే ఆదేశాన్ని పాటించడం కోసం అక్రమార్కులుగా ముగ్గురు ఐపీఎస్లు తయారై మరి వారి కింద అధికారులని వారి నిమిత్త మాత్రం ఈ ముగ్గురు ఐపీఎస్లో కీలక పాత్ర వహించి మరి అక్కడి నుంచి ఎత్తుకొచ్చి ఈరోజు సాక్షిలో రాశాడు పెద్ద అందరినీ చెప్పి ఎత్తుకొచ్చాం ఇక్కడ కూడా మేజిస్ట్రేట్ దగ్గరికి తీసుకెళ్లాం ఎన్ని ఎవరికి తెలియని వ్యవహారాలు వీళ్ళు మెజిస్ట్రేట్ దగ్గరికి తీసుకెళ్ళారు ఎన్ని మేనేజ్మెంట్ సర్వీసెస్ నేమ్స్ ఎక్కుంటుంది ఆ మెజిస్ట్రేట్ని బెదిరిస్తారు అన్నీ మేనేజ్ చేస్తారు ఇవన్నీ నేను పని ఉన్నాయి కదా నాకన్నా బాగా ఎవరు అంత ఫ్రాడ్ కంపెనీ అది అప్పుడు కంపెనీ మరి వాళ్ళు అమ్మాయిని తీసుకొచ్చి దారుణంగా హింసించి కొన్ని కొన్ని అమ్మాయి కంప్లైంట్లు కూడా పెట్టలేకపోయింది అది కూడా కొన్ని వివరాలు నాకు వేరే వ్యక్తుల ద్వారా వారి వారి న్యాయవాదులు కూడా ఉంటారు కదా అందరికీ తెలిసినవారు కొన్ని చెప్పుకోలేని సమస్యలు కూడా ఉన్నాయి ఏదోనప్పటికీ మరి మొన్న రెండు రోజుల క్రితం అమ్మాయి వచ్చి ముగ్గురు పోలీస్ అధికారుల పాత్ర గురించి వివరించి చెప్పిన తర్వాత ఎఫ్ఐఆర్ కట్టడం ఇమీడియట్గా ఒకేసారి ముగ్గురు ఐపీఎస్ని మరి సస్పెండ్ చేయటం అనేది చరిత్ర ఇప్పటిదాకా ఎవరు చేయలేదు మరి అది డేరింగ్ నిర్ణయం డీజీపీ గారు నోట్ పెట్టిన వెంటనే తిరుమలరావు గారు ముఖ్యమంత్రి వారిలో చంద్రబాబు నాయుడు గారు ఇమ్మీడియట్గా చర్య తీసుకోవడం జరిగింది ఇదొక మంచి పరిణామం ఎప్పుడైతే టీజీ స్థాయి అధికారి ఐజీ స్థాయి అధికారి ఒక ఎస్పీ నుంచి డిఐజీ అయ్యి హోదాలో ఉన్న గున్ని అనే ఒక ఆఫీసర్కి మరి ఇప్పుడు సస్పెన్షన్ ఏమో అరెస్ట్ కూడా ఉండొచ్చు త్వరలో సాక్షిలో రాశాడు వీళ్ళు వెళ్ళ వెళ్తారని సమాచారం అని సమాచారం ఏముంటుంది సాక్షి వాడు మాట్లాడుకుంటూనే ఉంటారు ఇప్పుడు వాళ్ళు క్రిమినల్స్ పుట్టుగెదర్ వాళ్ళు మాట్లాడుకుంటూనే ఉంటారు బహుశా అడ్వైజ్ చేసి ఉంటారు క్యాట్కి వెళ్ళమని చూద్దాం క్యాట్కి వెళ్తే ఏమవుతుందో ఎక్కడికి వెళ్ళినా మరి అన్యాయం పరిధి దాటి అసలు ఎఫ్ఐఆర్ బుక్ అవ్వకుండానే బొంబాయికి టికెట్లు బుక్ చేసుకుని దానికి సాక్షులు ఏమంటాయండి వీళ్ళు బొంబాయికి టికెట్లు బుక్ చేసుకుంటే ప్రత్యేక విమానాలు వచ్చారని చెప్పి ఆవిడ కంప్లైంట్లు ఇచ్చింది ప్రత్యేక విమానంలో వచ్చారా ముందే బుక్ చేసుకుని వచ్చాడా అనేది అమ్మాయికి అనవసరం విమానంలో ప్రత్యేకంగా వచ్చారని చెప్పి ఉండొచ్చు దాన్ని ప్రత్యేక విమానం అని అనుకుని ఉండొచ్చు ఏదేమైనా పాయింట్ ఎఫ్ఐఆర్ అవ్వకముందే ఈ పరిమాన వాళ్ళు టికెట్లు బుక్ చేసుకున్నారు నా కేసులో కూడా సేమ్ టు సేమ్ ఎఫ్ఐఆర్ అక్కడ పదింటికి అయితే ఎఫ్ఐఆర్ అవ్వకముందే బయలుదేరిపోయారు టీంలో నా దగ్గరికి అప్పుడు సేమ్ అదే సీను అక్కడ కూడా అక్కడ ఏమానం అంటే మళ్ళీ కొంచెం ముందు బుక్ చేసుకోవాలి కాబట్టి ముందు బుక్ చేసుకున్నారు నా దగ్గర పురమాయింపులన్నీ రెండు రోజుల ముందే రెడీ చేసుకుని రంజాన్ రోజు కూడా ఏం పర్వాలేదు సరే బైదవే మిలాదున్ నబీ మొహమ్మద్ ప్రాఫెట్ బర్త్డే జయంతి శుభాకాంక్షలు ముస్లిం సోదరులందరికీ ఆ రోజు పవిత్రమైన రంజాన్ రంజాన్ సెలవు దినం కూడా మరపుడు నన్ను లేపుబోయే రిల్లు ఆ అన్నాడు సో అలా ఇప్పుడు ఈ కేసులో ప్రారంభమైంది మొన్నటిదాకా చంద్రబాబు నాయుడు గారు ఆలస్యం చేస్తున్నారు ఎన్నాళ్ళ అన్యాయం చేసిన వాళ్ళని ఉపేక్షించడం అని చెప్పి చాలామంది మాట్లాడారు అన్నిటికీ దీటుగా దేనికైనా సమయం రావాలి పద్ధతి ప్రకారం జరగాలి కక్షపూరితంగా జరగకూడదు సో స్పష్టంగా ఒకసారి వచ్చిన తర్వాత అప్పటికే విజయవాడ కమిషనర్ డీటెయిల్గా ఇన్వెస్టిగేషన్ చేసి అవన్నీ ఫ్రాడ్ అని తేలిన తర్వాత కుక్కల విద్యాసాగర్ మరి ఇచ్చిన కంప్లైంట్ అంతా ఫేకు అది లేని రెండు వేల ఇరవైలో కొన్న ఇల్లు రెండు వేల అప్పటికే కన్స్ట్రక్షన్ మొదలు కాని ఇల్లు రెండు వేల పద్దెనిమిదిలోనే ఆ అడ్రస్తో ఒక ఫోర్ జరిగి డాక్యుమెంట్ని తయారు చేయడం ఏ ఇద్దరికైతే మరి అమ్మ చూపిందో ఆ ఇద్దరూ అసలు నాకు ఈ సంగతే తెలియదు ఆ అమ్మ ఎవరో తెలియదు మాకు అసలు సంబంధం లేదని చెప్పటం ఇదంతా ఇన్వెస్టిగేషన్ చేసే వీళ్ళ పాత్రను చూసే ఆ ఎవిడెన్స్లు కలెక్ట్ చేసి కింద లెవెల్ ఆఫీసర్స్ దగ్గర సిస్టమేటిక్గా చేశారు ఇదేమి గోపాలరావు చెప్పినట్టు అర్రీ బుర్రిగా ఏం చేయాల చాలా సిస్టమేటిక్గా చేసిన వ్యవహారం ఈ ముగ్గురిని సస్పెండ్ చేసిన తర్వాత ప్రజల్లో ఒక ధైర్యం ఒక స్థైర్యం కలిగింది అలా ఎవరిని కూడా ఉపేక్షించే అవకాశం ఏమాత్రం లేదు ఇప్పుడు చూశారు చంద్రబాబు నాయుడు గారి స్పీడ్ని ప్రజలందరూ ప్రత్యక్షంగా చూశారు తగిన శిక్ష వాళ్ళకి తప్పకుండా పడుతుంది కేట్లకు వెళ్ళినా కోర్టులకు వెళ్ళినా సుప్రీంకోర్టులకు వెళ్ళినా ఇలాంటి అకృత్యాలని ఆపవలసిన సీనియర్ ఐపిఎస్ ఆఫీసర్లు వాళ్ళ చేతుల మీదుగానే ఇటువంటి అకృత్యాలు ఏదో ప్రమోషన్ల కోసం ఇంకెందుకోసం కోసము ఎంత దారుణంగా చేశారంటే అది పోలీస్ వ్యవస్థకి కూడా ఒక మాయని నచ్చలాగా మిగిలిపోతుంది వాళ్ళని తగు విధంగా శిక్షించి ఎవరు తప్పు చేసినా సరే ఆఖరికి తప్పు చేసింది డీజీ స్థాయి అధికారి అయినప్పటికీ కూడా శిక్షిస్తుంది ఈ ప్రభుత్వం అనే ఒక మంచి మెసేజ్ని ప్రజల్లోకి మరి నిన్న రాత్రి తీసుకొచ్చినందుకు మాటల వ్యక్తి కాదు చంద్రబాబు నాయుడు గారు చేతల్లో చేసి చూపెట్టే వ్యక్తి అని మరి వాళ్ళ తెలుగుదేశం కార్యకర్తలందరికీ కూడా ధైర్యాన్ని కలిగించినందుకు మా ముఖ్యమంత్రి గారికి నేను హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను మా ముఖ్యమంత్రి సార్ ఇప్పుడు బదిలీ చేశారు అవును మీ కేసు దాదాపు రెండు సంవత్సరాలు దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి తో పోరాడారు మీ అక్రమ అరెస్టులు కాని నెట్వర్క్ అంటే మేము వచ్చి మూడు నెలలుగా కానీ అంత ఆ ఆ కేసులో ఉన్న పురోగతిని కేసులో ఎందుకు స్పీడ్ అవ్వట్లేదు అవ్వట్లేంట కారణాలు ఏంటంట కారణాలంటే అంటే ఇక్కడ అదంటే అక్కడ ఒక ఆడపిల్ల అక్కడ స్పీడ్ లేకపోతే ప్రభుత్వానికి దారుణం అని చెడ్డ పేరు వస్తుంది